హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి న్యూ మోడల్ టాజిల్స్ అండి. బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పెట్టి వాటిలా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుంది, లుక్ గ్రాండ్గా ఉంటుంది, ఒక ఫ్లవర్ లాగా. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. ముందైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వెడల్పు పొడవు కూడా ఫోర్ ఇంచెస్ పీసెస్ అయితే తీసుకోవాలి. టూ పీసెస్ తీసుకుని ఇలా స్క్వేర్లా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆల్ ఓవర్గా స్టిచ్ వేసేసుకోవాలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. వేసేసుకున్నాక ఈ చివర్లో అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని సెంటర్లో చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. చిన్న హోల్ పెట్టుకుని దీన్ని రివర్స్లో తిరగేసేసుకోవాలి. ఇలా తిరగేసేసుకున్నాక ఇలా తిరగేసేసుకోవాలండి. చిన్న హోల్ పెట్టుకునే తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకున్నాక ఈ చివర్లు ఇలా ఒక సూది కానీ టన్న స్క్రూతో కానీ ఇలా కోణాలన్నీ కరెక్ట్గా వచ్చేలా రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసుకుని ఇప్పుడు మనం థ్రెడ్ బ్యాక్ సైడ్ కట్టుకునే థ్రెడ్ ఒక చివరన కుట్టు వేసుకోవాలి. చివరన కుట్టు వేసుకున్నాక ఇలా ఒక ఫోల్డ్ అన్నది చేసుకుని ఇది కదలకుండా పెట్టుకోవాలి. ఇంకోటి కూడా రెడీ చేసి పెట్టేసుకుని ఇక ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు మడతల కింద పెట్టుకుని సెంటర్లో చిన్న మార్క్ కింద పడుతుంది కదండి, కిందది ఎలా పెట్టామో పైది కూడా సేమ్ అలా పెట్టేసుకుని రెడీ చేసుకున్న పీసు నేను గీత కింద మార్క్ చేశాను కదా, దాని మీద స్టిచ్ వేసుకోవాలి.
స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు మీకు ఎక్స్ట్రా ఉన్న దారాలు అవి కట్ చేసేసుకున్నాక ఇక్కడ నాలుగు వైపున కనిపిస్తున్నాయి కదా, అది ఇలా ప్రెస్ చేసుకుంటే కనుక మనకి ఇలా ఫ్లవర్లా వస్తుంది. ఇలా నాలుగు వైపులా నాలుగు రేకల్లా వచ్చినాయి కదా, అలా లోపలికి ప్రెస్ చేసుకుని పెట్టేసుకుంటే మనకు ఇప్పుడే లుక్ కనిపించేస్తుంది. కానీ ఇవి కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకోకపోతే నేను వేసి చూపిస్తాను. ఇవి ఇలా కుట్టు వేసుకోకపోతే కనుక అలా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా లోపలికే కుట్టు కనిపించేలా బయటకు కనిపించకుండా నాలుగు వైపులా ఈ రేకల టైప్ ఉన్న వాటికి కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే మనకి రేకలు అన్నవి కదిలిపోకుండా ఉంటాయండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
రాత్రి ఏంటి గొడవ?
ఈ డిజైన్ ఎలా ఉన్నదో అనేసి ఒక కామెంట్ అయితే చేయండి మీకు నచ్చితే కనుక.
అది ఉండు ఉండు ఏదో తాగొచ్చు.
ఇలా ఈ మోడల్ అయితే బ్రైడల్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చండి. లుక్ అయితే బాగా వస్తుంది.
వేసినోళ్ళు వేసి పెడుతున్నాడా?
ఇలా నాలుగు వైపు స్టిచ్ వేసేసుకున్నాక ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను.
నేను ఆడ చూడాలని ఉన్నట్టు ఉన్నాను.
ఇది వాష్ చేసినా కానీ ఇంకా ముడుచుకుపోవడం అన్నది ఏముండకుండా అలాగే ఉంటుందండి. మనం ఎలా స్టిచ్ చేసిందో అలాగే ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching my video.
మరి ఇదివరకు చేసేవారు కదండి పది పదహారు.